హలో హాయ్ అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అండ్ మీ అందరికి కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేస్తూ ఉన్నానండి. మొన్న సాటర్డే వ్లాగ్ అనమాట ఇది. ఆ రోజు అయితే ఇంకా మంచిగా ఇంట్లో అయితే పూజ చేసుకున్నాము. ఇంకా వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకమైన రోజు కదా, విష్ణుమూర్తికి కానీ ఇంకా అందరికి కూడాను. సో దానికోసం అయితే ఇంకా మా ఆయన తులసి మాల అయితే తీసుకొచ్చారండి. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన తులసి దళాలు మాల కట్టి వేసామనుకోండి చాలా మంచిదనమాట. ఇంకా ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే టిఫిన్ అయితే రెడీ చేస్తున్నానండి. దోశ పిండి ఉండింది ఇంకా ముందు రోజుదైతే, ఇంకా దోశ పిండితో అయితే దోశలు అయితే వేసుకుందామని చెప్పేసి దోశలు అయితే వేస్తూ ఉన్నాను. పిల్లలు కూడా చక్కగా స్నానాలు అవి చేసి రెడీ అయి ఉన్నారనమాట. మా హస్బెండ్ కూడా. ఇంకా ఇంట్లో పూజ అంతా చేసుకొని టిఫిన్ తినేసి అయితే మేము ఒక టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఏ టెంపుల్ అంటే నెమలిగుండ్ల రంగస్వామి అనే టెంపుల్ మా ఊరికి దగ్గరలో ఉంటుందన్నమాట. మేము ఉండేదానికి ఒక వన్ అవరు అట్లా టైం పడుతుందండి బైక్ మీద అయితే. ఇంకా కొంచెం తొందరగానే పడుతుందండి. వన్ అవర్ లోపు అయితే జర్నీలో అయితే ఉంటుంది డిస్టెన్స్లో అయితే. నెమలిగుండ్ల రంగనాయక స్వామి చాలా మంచి టెంపుల్ అండి. మంచిగా జనాలు అయితే ఫుల్గా వస్తూ ఉంటారు. సాటర్డే సాటర్డే అయితే గుడి ఉంటుంది అండి. అంతా ఘాట్లో ఉంటుందన్నమాట. అంటే అడవిలో చుట్టూ చెట్లు అండి, ఏ ఊరు కూడా ఉండదు. ఊరు ఓన్లీ టెంపుల్ మాత్రమే ఒక అడవిలో ఉంటుంది. అది మామూలు అడవి కాదు, చాలా దట్టమైన అడవిలో అయితే ఉంటుందండి. ఇంకా అక్కడికైతే మేము అప్పుడప్పుడు వీలు కుదిరినప్పుడల్లా వెళ్తూ ఉంటాము. ఇంకా మా హస్బెండ్ కూడా హోటల్ అయితే పెట్టలేదండి, ఇంకా టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి. వర్షం కూడా పడుతూ ఉంది. నేను ఇంకా వద్దు వర్షం పడుతుంది కదా నెక్స్ట్ వీక్ అట్లా వెళ్దాము అని అంటూ ఉన్నానన్నమాట. లేదు ఖచ్చితంగా వెళ్ళాలి, లాస్ట్ వీక్ కూడా నువ్వు అట్లనే అన్నావు అని చెప్పేసి మా హస్బెండ్ అయితే తప్పకుండా ఈ వారమే వెళ్ళాలని చెప్పి ఇంకా చెప్పేసరికి సరే అని చెప్పానండి. నాకు కొంచెం మిషన్ కుట్టేవి అవి కొంచెం ఎక్కువగా వర్క్ ఉంటుంది, ఇంకా నాకు కుదరదు. పిల్లలు నువ్వన్నా వెళ్ళి వచ్చేసే అని చెప్తే లేదు నువ్వే రావాలి అందరం వెళ్దామని చెప్పి ఇంక మా పాప అయితే నువ్వు రామా నువ్వు రామా అని అడుగుతూ ఉంది. ఇంకా నేను లేకుండా పాప అయితే వెళ్ళదులేండి, ఇంకా అందరం వెళ్తే బాగుంటుంది కదా వెళ్ళేసి వద్దాంలే అని చెప్పి మా హస్బెండ్ చెప్తే నాకైతే కొంచెం వెళ్ళాలని ఏం లేదు కానీ వెళ్ళానండి తప్పని పరిస్థితులలో. ఇంకా ఇంట్లో కూడా నేను ఒక్కదాన్నే కదా అని చెప్పి వర్షం అయితే ఆల్రెడీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పడి ఆగిపోయింది. ఇంకా అందుకే బయట ముగ్గు అదంతా కూడా చూపించలేదండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా చట్నీ కూడా ఏం చేయలేదు, మళ్ళీ చట్నీ అవన్నీ చేసుకుంటా కూర్చుంటే చాలా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నార్మల్ దోశలే వేసేసి ఆవకాయ ఉండింది ఇంట్లో చట్నీ అయితే అదైతే వేసుకొని తినేద్దామని చెప్పేసి ఇంకా తీసి పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ దోశ అయితే ఇంకా వేస్తూ ఉన్నానండి. ఇంకా పిల్లలు మంచిగా రెడీ అయ్యేసి వాళ్ళు కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారనమాట. ఇంకా తినేసి బయలుదేరామనుకోండి.
ఆఫ్టర్నూన్ అక్కడే భోజనాలు ఇంకా తినేసేయచ్చు అనమాట. సత్రాలు ఉంటాయండి. ఇంకా మా బుజ్జి తల్లి అయితే ఇట్లా రెడీ అయిపోయింది అనమాట. ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఫాస్ట్గా ఉంటుందండి మా పాప బాబు ఇద్దరు కూడా. ఇంకెప్పుడు వెళ్తాము ఇంకెప్పుడు వెళ్దాం, చాలా లేట్ అయిపోతుంది, ఇంతసేపా ఇంతసేపా అని అంటూ ఉంటారనమాట పిల్లలైతే. చూడండి ఇక్కడ వర్షం అయితే ఆల్రెడీ మార్నింగ్ పడి వెళ్ళిపోయింది. ఇంక ఈ విధంగా ఉందన్నమాట. అక్కడక్కడ మధ్యలో పడితే పడుతూ ఉంటుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం, కానీ దేవుడి దయ వల్ల అయితే మేము వెళ్ళేటప్పుడు అయితే ఎక్కడ వర్షం అయితే పడలేదండి. అంటే పడుతూ ఉండింది కానీ మేము వెళ్ళే ప్రతి ఊర్లో అప్పుడే పడి వెళ్ళిపోతూ ఉందన్నమాట. మేము ఎంటర్ అయినప్పుడే చాలా నవ్వు వచ్చేసింది మాకైతే, మంచిగా అనిపించింది. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అంతే అండి. ఇంకా పడి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఊర్లలోకి అయితే మేము ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇంక ఇదైతే మా ఊరు, ఇంకో ఊరు కూడా దాటిన తర్వాత అయితే ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. చూడండి పొలాలన్నీ కూడా చాలా ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇంకా ఏ పైరు కూడా వేయలేదు పొలాలలో. ఇంకా మోడం చూడండి ఎంత నిండుగా వచ్చేసిందో. ఇంకా పడుతుందేమో అని ఈ మూమెంట్లోనే పడిపోద్ది వర్షం అన్నట్లుగా ఉంది, కానీ పడలేదు. మాకైతే చాలా మంచిగానే ప్రయాణం అందు జరిగిందండి. ఇంకా చూడండి ఎండే లేదనమాట. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. ఏవో ఒకటి తీసుకొని తినుకుంటూ పిల్లలకి అందుకొనిచ్చుకుంటూ మంచిగా. ఇంకా మేము ఎక్కడికన్నా బయటికి వెళ్తే చాలా మంచిగానే వెళ్తామండి, జాలీ జాలీగా హ్యాపీగా బైక్ మీదే వెళ్తామన్నమాట. ఇంకా బస్సులలో అట్లా చాలా తక్కువ అండి. తప్పని పరిస్థితులలో మా హస్బెండ్ రాడు, నేను ఖచ్చితంగా వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రమే బస్సులలో ప్రయాణం అయితే చేస్తామన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే చూడండి దట్టమైన అడవి ఎంత దట్టంగా ఉందంటే చాలా ఇదిగా ఉంది. ఇంకా కానీ సాటర్డే సాటర్డే ఖచ్చితంగా ఏవో వెహికల్స్ అవి బస్సులు, ఆటోలు, వెహికల్స్, కార్లు ఇవన్నీ కూడా మనకు ఎదురవుతూ ఉంటాయండి, మనతో పాటు వస్తూ ఉంటాయి. ఇంకా ఆ విధంగా ఏం భయం లేకుండా అయితే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చి వెళ్ళామన్నమాట. ఇంకా వచ్చేసామండి. ఇంకా ఇక్కడ జనాలు అయితే కొంచెం మంచిగానే ఉన్నారండి, బాగున్నారనమాట జనాలు. ఎంత వర్షం పడుతున్నా కూడా ఆటోలు, బైక్స్, కార్లు ఇవన్నీ కూడా చాలా మంచిగా వచ్చాయి. ఇంక ఇక్కడ మనకు ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో లచ్చమ్మ అమ్మవారు ఉంటారండి, లక్ష్మీదేవి అమ్మవారు. అక్కడికైతే వెళ్ళలేదు, ఎందుకంటే దానికంటే ముందు చిన్న కోనేరులాగా ఉంటుందన్నమాట. వర్షాలు పడడం వల్ల అదంతా ఫుల్ అయిపోయింది, వెళ్ళడానికైతే అవ్వలేదు. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారండి నీళ్ళల్లోంచి నడుచుకుంటూ దాటుకుంటూ. ఇంకా మాకైతే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఎత్తుగా వచ్చేసాయన్నమాట నీళ్ళు, ఇంకా కుదరదులే అని చెప్పి ఇంక ఈ విధంగా అయితే మేము డైరెక్ట్గా స్వామివారి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇంకా బైక్ ఉంది కాబట్టి చాలా ఈజీ అనమాట. ఇట్లా బైక్ మీద స్వామివారి దగ్గరికి వెళ్ళేసి ఇంకా అక్కడ బైక్ పార్క్ చేసేసుకొని మనం కోనేరు ఉంటుంది అక్కడ కూడా పెద్దది గుండం అంటాము. ఆ గుండంలో కాళ్ళు కడుక్కునే వాళ్ళు, మునిగే వాళ్ళు, కొంచెం సేపు టైం పాస్ కోసం పిల్లలు వాళ్ళు ఆడుకునే వాళ్ళు, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇంకా మేమైతే ఆడుకోవడం ఇట్లా ఏం చేయలేదులేండి. ఇంకా కాళ్ళు జస్ట్ కాళ్ళు కడుక్కొని ఇంకా దేవుడి దగ్గరికి అయితే పైకి అయితే దర్శనానికి వెళ్దాంలే అని చెప్పి మళ్ళీ లేట్ అయిపోతుంది, అందులో వర్షం మోడంగా ఉంది కదా అని చెప్పి అనుకుంటూ ఇంకా బయలుదేరి ముందుకు వచ్చేసామన్నమాట. బైక్ అయితే ఒక దగ్గర పెట్టేసి ఇట్లా నాకైతే ఇట్లా పది మందిలో ఉన్నప్పుడు వీడియో తీయాలంటే చాలా నామోషిగా ఇరిటేషన్గా అనిపిస్తుందండి. వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, ఏమాకు అవసరమా ఇట్లా ఫోన్ పట్టుకొని ఉంది అని అనుకున్నట్టు అనుకుంటారని చెప్పి మా హస్బెండ్కి అయితే ఇచ్చాను. మేము ఇట్లా ముందు వెళ్తూ ఉంటాము, నువ్వైతే వెనక షూట్ చేస్తూ ఉండని చెప్పి, లేడీస్ షూట్ చేయడానికి జెంట్స్ షూట్ చేయడానికి చాలా తేడా ఉంటుందని చెప్పేసి మా ఆయనకైతే ఇచ్చేసి ఇంకా వెళ్తూ ఉన్నామండి. చూడండి జనాలు అయితే చాలా బాగున్నారు. ఇంకా ఇవన్నీ ఇదంతా కూడా ప్లేస్ అంతా ఖాళీ ప్లేస్ అంతా బైక్స్ ఇవన్నీ మనం వెహికల్స్ మనం వెళ్ళినవి అవన్నీ పెట్టుకోవడానికైతే ఖాళీ ప్లేస్ చాలా ఉంటుందండి. ఇంకా ఇక్కడ వెళ్తూ ఉన్నాం కదా, ఇవన్నీ సత్రాలు స్వామివారి వస్తువులు ఇట్లా పెట్టుకోవడానికి మంచిగా ఉన్నాయన్నమాట. వర్షం వచ్చినా ఇంకా వాటిలల్లో ఉండిపోవచ్చు, కానీ వర్షం అయితే రాలేదు కదండి. ఇంకా ఈ విధంగా ఇంకా మేము కోనేరు దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నామండి. వెళ్ళి ఇంక ఇక్కడ కాళ్ళు అవి కడుక్కున్నాం. చూడండి ఎంత అందరూ కూడా జనాలు మునుగుతూ ఉన్నారనమాట. పొంగలి బోనాలు ఇట్లా వండేవాళ్ళు, దేవుడి దగ్గరికి మునిగే వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఇట్లా మునిగైతే వెళ్తారు. ఇంకా మేమైతే మునగలేదండి, ఎందుకంటే ఇంటి దగ్గర ఆల్రెడీ స్నానాలు అవి చేసాం కాబట్టి. ఇంకా నెత్తిన కొన్ని నీళ్లు చల్లేసుకొని మనం ఇట్లా గుండంలో కాళ్ళన్నీ నిండుగా ముంచేసుకొని కడుక్కొని వెళ్తున్నాము. ఇంకా చెప్పులు అయితే ఆల్రెడీ వదిలేసున్నాం కాబట్టి మునిగి దాంట్లో కాళ్ళు కడుక్కున్న తర్వాత అయితే ఇట్లా వెళ్తూ ఉన్నామండి. ఇంక ఇట్లా మెట్లు కొన్ని ఉంటాయన్నమాట పైకి. ఇంకా ఎవరన్నా ముక్కున్న వాళ్ళు, ముక్కుబడులు ఉన్న వాళ్ళు ఇట్లా పసుపు కుంకుమ దేవుడి మెట్ల వెంట అయితే పెట్టుకుంటూ వెళ్తారు. ఇంక ఇట్లా చాలామందే పెట్టారనమాట. ఈరోజు అయితే మనం ఏదన్నా అనుకున్న కోరిక నెరవేరితే దేవుడికైతే ఇట్లా మెట్లమ్మడి పసుపు కుంకుమ పెట్టుకొని వస్తామని చెప్పి మొక్కుబడి చేసుకున్న వాళ్ళకు, వాళ్ళకు జరిగిన వాళ్ళకు, కోరిక నెరవేరిన వాళ్ళైతే ఈ విధంగా పెట్టుకుంటూ వెళ్తారండి. చూడండి క్యూ లైన్స్లలో మంచిగానే జనాలు ఉన్నారనమాట. ఇంకా దర్శనం కూడా ఒక వన్ అవర్ అట్లా పట్టిందిలేండి. ఇది క్యూలో వెళ్తూ వెళ్తూ ఇంకా ఫ్లోరింగ్ అంతా తగ్గాలి కదా, ఇంకా అందరితో పాటే మనము ఈ విధంగా ఇప్పుడైతే బయటకు వచ్చేసామన్నమాట. దర్శనం అయిపోయి అయితే ఇంక ఇట్లా జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి. మన వీడియోస్ నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేసి కానీ ఏమన్నా డౌట్లు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంక ఇక్కడైతే దర్శనానికి వెళ్తూ ఉన్నాము. ఇందాక దర్శనం అయిపోయిందని చెప్పాను కదా, నాకు సరగా సరిగా గుర్తులేదండి. దర్శనం అయితే ఇంకా అవ్వలేదు, ఇప్పుడు అయిందనమాట. ఇప్పుడు గుడి బ్యాక్ సైడ్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట, పిల్లలు ఆడుకోండే దానికి స్పేషియస్గా. ఇంక ఇక్కడైతే కొంచెం సేపు ఫొటోస్ అవి తీసుకుందామని చెప్పి ఆగామన్నమాట. ఇంక ఇట్లా ముందుకెళ్తే దిగి అయితే మనం కిందికి వెళ్ళిపోవచ్చు అండి. ఇంక ఈ విధంగా వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. పిల్లలైతే ఇంకా ఎక్కడం దిగడం వాళ్ళ ఇష్టమేనండి. ఇంకా మన చేతులలో ఏముండరనమాట. ఇట్లాంటి ప్లేస్లకు వెళ్తే మనం పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళకి. అట్లా చేస్తూ ఉంటారు మా పిల్లలైతే. ఇంకా దూకడం, ఎక్కడం, ఎగరడం ఇట్లాంటి పనులన్నీ కూడా. ఇంకా మా పాప అయితే గుండంలో ప్రతిసారి వచ్చినప్పుడల్లా వాళ్ళ నాన్న కొంచెం సేపు ఆడిపిస్తూ ఉంటాడండి. ఇంకా తను ఏడుస్తుంది, నీళ్ళల్లో ఆడుకుంటాను ఆడుకుంటానని చెప్పేసి. దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఇంకా టైం ఉంటే వర్షం అట్లాంటివి ఏం లేకపోతే కొంచెం సేపు దింపి ఆడిపిద్దామని చెప్పి ఇంకా వచ్చామండి. ఇంకా కొంచెం సేపు ఆడిపిచ్చి వచ్చాము మా బాబును పాపను. పాపకైతే డ్రెస్ తీసేసి ఆడిపిచ్చింది. డ్రెస్ తర్వాత వేసాను కాబట్టి పొడిగా ఉన్నాయి. బాబు అయితే ఇంకా బట్టలు విప్పకుండా అట్లనే చేపించానండి. అందుకని తడిగా ఉందని చెప్పేసి టవల్ అయితే కప్పాము. ఒక టవల్ అయితే ఉండింది. ఇంక ఇక్కడైతే సత్రంలోకి వచ్చి అన్నం అయితే తింటూ ఉన్నామండి. ఇంకా ఆఫ్టర్నూన్ టూ అట్లా అయింటుంది టైము. ఇంకా తినేసి అయితే డైరెక్ట్గా మా ఊరికి ఇంటికి అయితే బయలుదేరిపోతాము. సో మన వీడియోస్ నచ్చుతుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye friends, take care. మరో వీడియోతో కలుద్దాం. బాయ్.